తొందరపడి రాయకూడదని చెప్తే మధ్యాహ్నమే వీళ్ళకి ఏదో కొంప పాకిస్తాన్ భారతదేశ విమానాలని ఐడెంటిటీ ఊల్చేసిందని సంకల్పందుకుని ఈ సంబురాలు ఈ నీచ సంస్కృతికి ప్రింటర్ అని పబ్లిషర్ ఎవరంటే దీవకొండ దామోదర్ రావు అని ఒక రాజ్యసభ సభ్యుడు ఎంత సంస్కారం ఉండాలి ఈ పత్రికకు పత్రిక నడుపుతున్నటువంటి పెద్దలకి అందుకనే కొద్దిసేపటి క్రితం రాజ్యసభ చైర్మన్ గౌరవీయులు ఈ దేశ ఉపరాష్ట్రపతి గారు జగదీప్ ధన్కర్ గారికి ఈ దీవకొండ దామోదర్ రావు అనేటువంటి పెద్ద రాజ్యసభ సభ్యత్వాన్ని రద్దు చేయమని చెప్పి అఫీషియల్గా మెయిల్ ద్వారా పంపించడం జరిగింది అంతేకాదు ఒక పదిహేను నిమిషాల తర్వాత మా లీగల్ ది మాజీ జిల్లా అధ్యక్షుడు శ్రీనివాస్ గారు అడ్వకేట్ సుభాష్ గౌడ్ గారు మాజీ భార అధ్యక్షుడు మెదక్ గారి నేతృత్వంలో కంప్లైంట్ తీసుకొని పోయి జిల్లా ఎస్పీ కంప్లైంట్ ఇచ్చి వెబ్ పేపర్లో మధ్యాహ్నం నుంచి ఇట్లాంటి తప్పుడు వార్తలు రాసి అసలు జరగనే లేదు వారికి తోకలేదు ఇది ఇది లేదు అసలు పాకిస్తాన్ అనేటువంటి తుపాకీ దమ్ము లేదు ధైర్యం లేదని ప్రపంచం అంతా ఘోషిస్తుంటే ఐదు భారత యుద్ధ విమానాలు కూల్చినాయని భారత సైన్యాన్ని తక్కువ చేసి భారత యుద్ధ విమానాన్ని తక్కువ చేసి ఒక రాజ్యసభ సభ్యుడు ప్రింటర్ అని పబ్లిషర్ గా ఉన్నటువంటి రావు నేతృత్వంలో తీగుళ్ల కృష్ణమూర్తి అనేటువంటి ఎడిటర్ రాసినటువంటి ఈ వెబ్ పేజీ మీద చర్య తీసుకోమని ఉపరాష్ట్రపతి గారికి రాసిన మెదక్ ఎస్పీ గారికి కొద్దిసేపట్లో రాతపూర్వకమైనటువంటి కంప్లైంట్ ఇస్తున్నాం ఇట్లాంటి దేశ ద్రోగుల్ని రాళ్లతోడి కొట్టి సంపాల్సినటువంటి రోజులు వస్తాయి బెటర్ యు మైండ్ ఆఫ్ యువర్ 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 పేపర్ అని చెప్పి నేను ఈ సందర్భంగా చెప్తున్నాను ఒన్ను దగ్గర పెట్టుకుని వార్తలు అయింది నేను పోయి దేశ రక్షణ మంత్రిని కలిసి సైనిక్ స్కూళ్ల గురించి మాట్లాడితే ఇలా ఈ తెలివి తక్కువ పేపర్ రాస్తారు ఒక వార్త ఎవరో వల్ల మాజీ ఎంపీ చెప్పిండంట తెలంగాణకు సైనిక్ స్కూల్లో అన్యాయం జరిగిందని ఒక వార్త రాస్తారు నేను అడుగుతున్నా మీకు అసలు ఏమైనా జర్నలిజం విలువలు ఉన్నాయా సంస్కారం ఉందా నేను కూడా పంతొమ్మిది వందల తొంభై ఐదు నుంచి పనిచేసిన రిపోర్టర్గా మీద సంస్కారం మీద పద్ధతి సైనిక స్కూళ్ళల్లో రాష్ట్రానికి అన్యాయం ఇది వీళ్ళు రాసేటువంటి వార్త తెలివి ఉండాలే ఈ పేపర్కి తెలివి ఉండాలని చెప్తున్నా చంద్రశేఖరరావు నాయుడు అనే ముఖ్యమంత్రి ఉన్నప్పుడు రెండు వేల పదిహేడవ సంవత్సరంలో భారత ప్రభుత్వం తెలంగాణకి వరంగల్కి ఒక సైనిక స్కూల్ని మంజూరు చేసింది రెండు వేల పదిహేడులో సైనిక స్కూల్ మంజూరు చేస్తే రెండు వేల ఇరవై మూడు దాకా ఈ రాష్ట్రంలో అధికారంలో ఉన్న చంద్రశేఖరరావు ఈ నమస్తే తెలంగాణ దినపత్రికోడు కనీసం చంద్రశేఖరరావు చేసిండు సైనిక స్కూల్ తీసుకురాలేదన వార్త రాయరేణుడు నేను ఢిల్లీకి పోయి తెలంగాణకి మూడు సైనిక స్కూల్ కావాలని నేను కొట్లాడితే తెలంగాణకు మొడ్డి చూపిస్తున్న కేంద్రం అంట అన్నం రా గడ్డు తింటురా ఈ కరపత్రికను ఇది దినపత్రిక కాదు ఇది బిఆర్ఎస్ కరపత్రిక దేశంలో యుద్ధం జరుగుతాయి యుద్ధానికి సంబంధించినటువంటి వార్తల్ని కనీసం రాయకుండా వీడికి నచ్చిన టీఆర్ఎస్ వార్తల్ని రాస్తున్నటువంటి ఈ పత్రిక లైసెన్స్ రద్దు చేయమని ప్రెస్ కౌన్సిల్ ఆఫ్ ఇండియాకి కంప్లైంట్ చేస్తా ఉన్నాం ఇంత దుర్మార్గం వార్తని వార్తగా రాయలేని సంస్కారం లేనటువంటి పత్రికలు ఏ పత్రికలైనా సరే తమ పద్ధతి మార్చుకోవాలి బరాబరి దేశ యుద్ధం కోసం జరుగుతున్నటువంటి కార్యక్రమాల్ని మీకు రాయడానికి మనసొప్పకపోతే మీరు మీ పేపర్లను బంద్ చేసుకోండి అన్నిట్లలో తప్పుడు వార్తలే రఘునందన్ రావు డిఫెన్స్ మినిస్టర్ని కలిసి సైనిక్ స్కూల్ మూడు కావాలని చెప్పిండు వార్త ఎందుకు రాయో ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు రెండు వేల ఇరవై ఒకటిలో నల్గొండ ఎంపీగా పీసీసీ అధ్యక్షుని హోదాలో లోక్ సభలో అడిగిండు మాకు సైనిక్ స్కూల్ ఎందుకు ఇస్తా ఆ రోజు రోజు రోజునటువంటి రక్షణ శాఖ సహాయ మంత్రి ఇఫ్ఐఎం నాట్ రాంగ్ మన్సూక్ మాండవ్య గారు అనుకుంటారు వారు సమాధానం ఇచ్చిన లోక్ సభలో రెండు వేల పదిహేడులో తెలంగాణకి సైనిక్ స్కూల్ ని భారత ప్రభుత్వం మంజూరు చేసింది మీరు స్థలం ఇవ్వండి రాసింది ఐ హావ్ ద రికార్డ్స్ అప్పుడు కరీంనగర్ ఎంపీగా ఉన్నటువంటి వినోద్ గారు ప్రెస్ మీట్ అని చెప్తారు రెండు వేల పదిహేడులో ఎవరు ఎంపీ గారు వినోద్ గారు ఎందుకు సైనిక్ స్కూల్ తీసుకురావడంలో మీరు ఎందుకు విఫలమైన మాట్లాడుతూ కేంద్రం మీద బురద జల్లి కార్యక్రమం చేస్తున్నటువంటి నమస్తే తెల్ల తెలంగాణ దినపత్రిక యాజమాన్యం తన పద్ధతి మార్చుకోవాలి తన విధానాన్ని ఆలోచించుకోవాలి లేకపోతే ప్రెస్ కౌన్సిల్ ఆఫ్ ఇండియా పోలీస్ రేపు ఉపరాష్ట్రపతి ధనకర్ గారిని అవసరమైతే ప్రత్యేకంగా వెళ్లి కలిసైన ప్రింటర్ అండ్ పబ్లిషర్ గా ఉన్నటువంటి రాజ్యసభ సభ్యుడు దీవకొండ దామోదరావు గారి మీద చట్ట ప్రకారం అన్ని చర్యలు తీసుకుంటామని చెప్పి సందర్భంగా తెలియజేస్తా ఉన్నా మరిన్ని కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి లేటెస్ట్ అప్డేట్స్ కోసం వాట్సాప్ ఛానల్ ని ఫాలో అవ్వండి ఐ లింక్ డిస్క్రిప్షన్ లో ఉంది